స్పృహలో లేని కృష్ణప్రసాదం తీసుకుని భూమి, శారద ఇద్దరూ కూడా గుడికి వస్తారు. అక్కడ కృష్ణప్రసాద్ త్వరగా కోలుకోవాలని మృత్యుంజయ హోమానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. పంతులు గారు శారద వాళ్ళతో, అమ్మ మృత్యుంజయ హోమానికి అన్ని ఏర్పాట్లు చేశాను, స్వచ్ఛమైన నెయ్యి తీసుకురమ్మని చెప్పాను కదా, మీరు తీసుకొచ్చారా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో భూమి నేను ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను పంతులు గారు అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక సరిగ్గా అదే టైంకి ఆ గుడికి అపూర్వ, నక్షత్ర, చెర్రీ వీళ్ళందరూ కూడా వస్తారు. ఇక అప్పుడు అపూర్వ, గోరింటాక్ సుజాత వీళ్ళందరినీ చూడగానే భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మామయ్య ఈ అపూర్వ కంట పడకుండా జాగ్రత్త పడాలని చెప్పి భూమి అనుకుంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అక్కడే ఒకచోట వీల్ చైర్లో ఉంటాడు. వెనక్కి తిరిగి కూర్చొని ఉన్న కృష్ణప్రసాద్ వైపు గోరింటాకు సుజాత అనుమానంగా చూస్తూ ఉంటుంది. భూమి అలా అపూర్వ నుండి కృష్ణప్రసాద్ని కాపాడుకుందాం అనుకునేసరికి అప్పుడే గగన్ కార్ దిగి గుడి లోపలికి వస్తూ ఉంటాడు. గగన్ని అపూర్వని చూసి భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే పరుగు పరుగున శారద దగ్గరికి వచ్చి అపూర్వ గుడికి వచ్చిన విషయం చెప్తుంది. దాంతో శారద కూడా టెన్షన్ పడిపోతూ కృష్ణప్రసాద్ని కాపాడుకోవడం కోసం అని చెప్పి కృష్ణప్రసాద్ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. భూమి, శారద ఇద్దరు కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చేసరికి అప్పుడే గగన్ కూడా లోపలికి వస్తూ ఉంటాడు. మరి గగన్ నుండి, అపూర్వ నుండి కృష్ణప్రసాద్ని భూమి, శారద ఇద్దరు ఏ విధంగా కాపాడుకుంటారో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.